హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా lunch menu వచ్చేసి వేడివేడి అన్నం, దాంట్లో నేను ఘీ యాడ్ చేసుకున్నాను. అలాగే గోరుచిక్కుడుకాయ ఫ్రై, అది కూడా వెల్లుల్లి కారం వేసి చేశాను గోరుచిక్కుడుకాయ ఫ్రై క్రిస్పీగా. అలాగే దాని పక్కన sorakay pappu. sorakay pappu చాలా కమ్మగా ఉంటుంది. మనం మొత్తం ప్లేట్ చూసుకుంటే ఘీ ఉంది, హెల్దీ ఫ్యాట్ అండి. గోరుచిక్కుడుకాయ ఫ్రై, గోరుచిక్కుడుకాయలో మనకు చాలా ఫైబర్ అండ్ విటమిన్స్ ఉంటాయి, మంచి హెల్త్ బెనిఫిట్ అనమాట. అండ్ పప్పు, sorakay pappu, పప్పు అంటేనే మనకి ప్రోటీన్ ఫుడ్. దాంట్లో మనం సొరకాయని యాడ్ చేసుకున్నాం. సొరకాయలో చాలా వాటర్ కంటెంట్ ఉండి ఒక మంచి ఫైబర్ ఐటము. సో ఇలా చూసుకుంటే మొత్తం ప్లేట్ ఒక మంచి healthy meal అయిపోయింది. ఇక లేట్ చేయకుండా ఇలా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకున్న, అది కూడా నెయ్యి వేసుకున్న అన్నంలో మంచిగా సొరకాయ పప్పుని కలిపి ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా అండి. సొరకాయ పప్పుది కమ్మటి స్మెల్ వస్తుంది. కలిపి ఆ గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకొని తింటుంటే ఫస్ట్ ముద్ద పెట్టగానే నాకు ఆల్రెడీ sorakay pappu అనేది మంచి కమ్మగా ఉంటుంది. దాంతోపాటు ఈ ఘీ కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఇంకా మంచి కమ్మతనం అనేది వచ్చేసింది. అండ్ క్రిస్పీ క్రిస్పీగా గోరుచిక్కుడుకాయ ఫ్రై తగులుతూ, దాంట్లో నేను ఎక్కువగా పోపులో పచ్చి శనగపప్పు యాడ్ చేస్తానండి. కాదు, నేను ఏ ఫ్రై చేసినా కూడా పచ్చి శనగపప్పు కొంచెం ఎక్కువగా యాడ్ చేస్తాను. ఎందుకంటే నాకు ఆ పంటి కింద తగులుతుంటే నాకు చాలా నచ్చిద్ది. సో మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో చెప్పండి. హ్యాపీగా ఫోన్లో ఏదో ఒక సిరీస్ పెట్టుకొని ఇలా వేడివేడి అన్నంలో పప్పు అండ్ ఫ్రై కలుపుకొని తింటుంటే ఎంత బాగుందో. నాన్ వెజ్ కూడా పనికిరాదని అనిపిస్తుంది. ఒక్కొక్కప్పుడు వెజ్ ఐటమ్స్ తినేటప్పుడు దాని ముందు నాన్ వెజ్ ఏం పనికి వచ్చిందని అనిపించింది, అంత టేస్టీగా ఉంటాయండి. sorakay pappu ఒకటే కాదండి, మనకి దోసకాయ పప్పు కూడా ఇంతే కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీ అందరూ ఇవాళ లంచ్లో ఏం తిన్నారో నాకు కామెంట్ చేయండి and subscribe to my channel.